Hello students, welcome back to our channel Koti Mee Seva. So ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. సో ఈ వీడియోలో మనం ఏంటంటే ఏపీ ఎంసెట్కి సంబంధించి కరప్షన్స్కి అయితే డేట్ అయితే వచ్చేసింది అనమాట. అంటే మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు పొరపాటున, అంటే జనరల్గా అందరికీ సహజం తప్పులు చేయడం అనేది, ఇన్ కేస్ అలా మీరు కూడా ఏదైనా అప్లికేషన్ ఏమైనా తప్పులు చేసినట్లయితే దానికి ఇప్పుడు మనం కరప్షన్స్ ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకి కరప్షన్స్ అంటే కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసుకోవచ్చు, కొన్ని చేంజెస్ అయితే చేసుకోలేము అనమాట. ఇవి మనకి కేటగిరీ వైజ్గా డివైడ్ చేశారు, కేటగిరీ 1, కేటగిరీ 2 అని చెప్పేసి. సో కేటగిరీ 1లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కెనాట్ బీ చేంజ్డ్, అవి చేంజ్ అవ్వవు. కేటగిరీ 2లో ఉన్నాయని కూడా can be change అవుతాయి. మరి అవి ఏవి డీటెయిల్స్ చేంజ్ అవుతాయి, ఏవి అవ్వవు ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూస్తే మనకి details that cannot be changed by the candidate అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి నేమ్ ఆఫ్ the candidate అంటే అభ్యర్థి యొక్క పేరు, తండ్రి పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఫోటో, సంతకం, స్ట్రీమ్ ఆఫ్ ఎగ్జామ్ అంటే ఎంపీసీ బైపీసీ అనేది, qualify examination hall ticket, inter యొక్క హాల్ టికెట్, మీ యొక్క క్యాస్టు, 10th class marks మెమోకి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైనా సరే మీకు ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే మీరు ఇక్కడ మెయిల్ అయితే కనబడుతుంది కదా, హెల్ప్ డెస్క్ ఏపీ సెట్ అని చెప్పేసి వీళ్ళకి మెయిల్ చేయాలన్నమాట. అంటే మీ పేరు, father and date of birth సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే 10th class marks memo ఒకటి అటాచ్ చేసి పంపించాలి. లేదంటే కనుక ఫోటో, సిగ్నేచరు, ఇవన్నీ వీటికి సంబంధించినవన్నీ కూడా దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, వీటిని పట్టుకుని ఈ మెయిల్కి చేస్తే అప్పుడు మాత్రం ఇవి చేంజ్ అవుతాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇవి కాకుండా ఇంకా మిగిలినవి ఇక్కడ ఇచ్చారు కదా, ఇవైతే మనకి ఏదైతే ఒక 4/5/2024 to 6/5/2024 అనే డేట్లో కరప్షన్కి ఇస్తారంట వీళ్ళు, అప్పుడైతే చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. అవేంటంటే క్వాలిఫై ఎగ్జామినేషన్ యొక్క ఇయర్ పాస్ అవుట్, అదేవిధంగా వీళ్ళ యొక్క medium, place of study, bridge course ఉంటే అది యొక్క hall ticket, mother name, gender, special category, Aadhaar card details, ration card details, local area status, non minority, annual income, study details, place of study, ఇలాంటివన్నీ కూడా. వీటిలో ఏం ప్రాబ్లం ఉన్నా మీరు ఈ డేట్స్లో చేంజ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఫస్ట్ మనకి కేటగిరీ 1లో ఉన్న ప్రాబ్లం అయితే కనుక ఈ మెయిల్కి మీరు మెయిల్ చేస్తే అప్పుడు చేంజ్ అయితే అవుతాయి అనమాట, లేకపోతే అవ్వవు. సో అదేవిధంగా ఎంసెట్ హాల్ టికెట్స్ అయితే రాబోతున్నాయి త్వరలో, దానికి సంబంధించిన వీడియో కూడా అందిస్తాను. అదేవిధంగా ఎంసెట్గా ఐసెట్, ఈసెట్ అన్ని సెట్ల యొక్క కౌన్సిలింగ్ వీడియోస్ కావాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్.